Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డిల సేవలు చిరస్మరణీయం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి 49వ సెషన్ సందర్భంగా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి మరియు ఇతరులు అడిగిన ప్రశ్నలకు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కందుల దుర్గేష్ సమాధానమిచ్చారు. రేనాటి గడ్డపై జన్మించిన వీర యోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, దాతృత్వ శిఖరం బుడ్డా వెంగళరెడ్డిల సేవలను ప్రభుత్వం సముచిత రీతిలో గౌరవిస్తుందని ఆయన స్పష్టం చేశారు. 1857 సిపాయిల తిరుగుబాటుకు 10 ఏళ్ల ముందే భారత ప్రజల స్వేచ్ఛ కోసం బ్రిటిష్ పాలకులపై పోరాడిన ధీశాలి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని కొనియాడారు. రేనాడు ప్రాంత ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం వెలకెట్టలేనిదని పేర్కొన్నారు. అదేవిధంగా 1866లో రాయలసీమలో సంభవించిన భయంకరమైన కరువు సమయంలో తన యావదాస్తిని ప్రజల ఆకలి తీర్చడానికి దారబోసిన మహానుభావుడు బుడ్డా వెంగళరెడ్డి అని గుర్తు చేశారు. ఆయన చూపిన చొరవ చరిత్రలో నిలిచిపోతుందన్నారు. మ్యూజియంల ఏర్పాటు అనేది పురావస్తు ఆధారాలు, చరిత్రపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. ఆధునిక సాంకేతికతను జోడించి వర్చువల్ రియాలిటీ మరియు అగ్మెంటెడ్ రియాలిటీ వంటి పద్ధతుల్లో చారిత్రక ఘట్టాలను భవిష్యత్తు తరాలకు అందించే అంశాలను ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే జయంతి, వర్ధంతి కార్యక్రమాల క్యాలెండర్లో ఈ ఇద్దరు మహానాయకుల వివరాలను పొందుపరుస్తామని, వారిని తగురీతిలో గౌరవించుకుంటామని మంత్రి దుర్గేష్ హామీ ఇచ్చారు. ఈ మహనీయుల సేవలపై కూటమి ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉందని, వారి కీర్తిని 10 కాలాల పాటు నిలిపేలా చర్యలు తీసుకుంటామని మంత్రి దుర్గేష్ పునరుద్ఘాటించారు.
రేనాటి సూర్యచంద్రులని రేనాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు కూడా ఉయ్యాలవాడలోనే పుట్టారు అధ్యక్ష. వారు చెప్పినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, బుడ్డా వెంగళరెడ్డి గారు కానీ. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 1857లో మనకి సిపాయిల తిరుగుబాటు కానీ లేదా భారత ప్రథమ స్వాతంత్ర పోరాటం చెప్పుకునేటువంటి ఉద్యమానికి ఒక 10 సంవత్సరాల ముందే వారు స్వాతంత్ర పోరాటంలో దిగి మన భారతీయులకి, ముఖ్యంగా ప్రాంతవాసులందరికీ కూడా స్వేచ్ఛావాయువులు కావాలని పోరాడినటువంటి మహానుభావుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అధ్యక్ష. అదేవిధంగా బుడ్డా వెంగళరెడ్డి గారు 1866లో జరిగినటువంటి రాయలసీమ ప్రాంత కరువు కాటకాల్లో ఆయన చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయనకున్నటువంటి యావదాస్తిని కూడా ఆ కరువు కాటకాల్లో ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజానీకానికి దారపోసి ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి తన వదాన్యతని ఆయన నిరూపించుకున్నటువంటి మహానుభావుడు బుడ్డా వెంగళరెడ్డి గారి అధ్యక్ష. ఈ రెండు మహానాయకుల యొక్క విషయంలో కానీ వారి సేవల విషయంలో కానీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా వారు కోరిన విధంగా మ్యూజియం అంటే అది పురావస్తు సంబంధించినటువంటి అంశం. ఆర్కియలాజికల్ మ్యూజియంస్ ఏవైనా సరే మనకి వర్చువల్ రియాలిటీ లేకపోతే ఆగ్మెంటెడ్ రియాలిటీకి సంబంధించినవి కానీ, బుక్ పబ్లిషింగ్ కానీ, లేకపోతే పురావస్తు ఆధారాలు దొరికినప్పుడు కానీ దాన్ని మ్యూజియం పెడతాం. కానీ వారు చెప్పిన విధంగా వర్ధంతి లేకపోతే జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే మాత్రం ప్రభుత్వం తప్పనిసరిగా ప్రతి సంవత్సరం మనం క్యాలెండర్ తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష. ఇలాంటి పండుగలకి దాని సందర్భంగా వారి అవి కూడా అందులో పొందుపరిచి తప్పనిసరిగా తగు రీతిలో, సముచిత రీతిలో వారిని గౌరవించుకుంటాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తాను.
Okay, thank you.